Good afternoon all of you. Welcome to Anjan T V one News.
Andhra Pradesh Madiga రిజర్వేషన్ల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యాలయంలో విజయవాడ నందు మీడియా సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహిస్తున్న విలేకరుల సమావేశంలో మా ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్ల వల్లే మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణలో రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ చెప్పిన విధంగా ఒక అంశమైతే, రోస్టర్ల పాయింట్ల పేరుతో మాదిగలకు నిష్పత్తిని తగ్గించి మాలలకు పెంచడాన్ని మేము తీవ్రంగా తిరస్కరిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, పదిహేను శాతం రిజర్వేషన్లలో ఒక శాతం రెల్లి ఉప కులాలకి, ఏడు శాతం మాదిగలకి, ఏడు శాతం మాలలకి ఏడు శాతం మాలలకి ఇచ్చి సమన్యాయం చేసేలా చట్టం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ ఇళ్లను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించేటటువంటి ఆర్డినెన్స్ తీసుకురావడం ద్వారా ఆ రోజుల్లో ఏబిసిడి అనే ఒక నాలుగు గ్రూపులుగా తీసుకురావటం వల్ల మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలకు కూడా సామాజిక న్యాయం జరిగింది. ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయి. అది మాదిగ జాతికి మేలు జరిగింది. మరి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో ఈ ఆర్డినెన్స్ అనేక లోపాలతో కూడిందిగా ఉంది, మాదిగలకి నష్టం తెచ్చేదిగా ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆది ఆంధ్ర మాదిగ, ఆది ద్రవిడ మాల ఇలా ప్రత్యేక ఉపకులాలుగా ఉన్నటువంటి, అంటే గతంలో ఏబిసిడి తీసుకొచ్చినప్పుడు ఆ డిలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర మాదిగ, ఆది ద్రవిడ మాల ఇలాంటి కులాలను డి స్థానం లేపేసి సిలో కలపటం వల్ల ఇప్పుడు మాలల్ని అధికంగా చూపించి రోస్టర్ పాయింట్ల పేరుతో ఎనిమిది శాతం మాలలకిచ్చి ఆరు శాతం మాదిగలకి ఇవ్వడాన్ని మేము తీవ్రంగా తిరస్కరిస్తున్నాం. అంటే ఈ రోస్టర్ రోస్టర్ పాయింట్ల పేరుతో మాలల్ని ఉద్దేశపూర్వకంగానే వాళ్ళకి రిజర్వేషన్ శాతాన్ని రాష్ట్రంలో పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించడాన్ని, ఆ ఆలోచనని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముప్పై ఏళ్ళుగా మాదిగలు పోరాటం చేశారు వర్గీకరణ కోసం, ఎన్నో త్యాగాలు చేశాం, ఎన్నో కేసుల్లో ఇరికించబడ్డాం, సామాజిక న్యాయం సమన్యాయం కోసమే మా పోరాటం చేశాం. కానీ చంద్రబాబు నాయుడు గారు గతంలో సామాజిక న్యాయాన్ని ఒకప్పుడు చేశారు. ఆ ఆ ఆర్డినెన్స్ తీసుకురావటం వల్ల మాదిగలకి మేలు జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఖచ్చితంగా మాలల పక్షపాతిగా, మాలల పక్షాన, మాలల సంతృప్తి పరిచేదిగా ఉంది తప్ప ఇది మాదిగలకి తీవ్ర నష్టం తీసుకొచ్చేదిగా ఉందని సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున జిల్లాల యూనిట్గా రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల ప్రకారం ఆ జనాభా లెక్కలను తీసుకున్న తర్వాత జిల్లాలను యూనిట్గా తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడాన్ని మాదిగలు ఇప్పటి నుంచే ఆందోళన చెందుతూ ఉన్నారు. మరో పక్కన ఎస్సీ వర్గీకరణ జరగక ముందే విద్యా ఉద్యోగ రంగాలలో ఇప్పటికే మేము నష్టపోయాం. ఉమ్మడిగానే విడుదల చేయటం వల్ల మాదిగలకి వర్గీకరణ లేకుండా నష్టం జరగడానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే అయ్యింది. నూతన విద్యా సంవత్సరంలో విద్యా అవకాశాలను మాదిగ బిడ్డలు కోల్పోయారు, ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారు. ఒక డిఎస్సిని మాత్రమే సమాజానికి చూపించి వర్గీకరణ తర్వాత చేస్తామని చెప్పి ఈ రోజున వర్గీకరణ లోపభూయిష్టంగా ఉన్నప్పుడు ఈ ఆర్డినెన్స్ వల్ల మాదిగలకు ఒరిగేదేమిటని సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, సాంఘిక సంక్షేమ శాఖ. ఈ సాంఘిక సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడాను ఉమ్మడిగానే రిలీజ్ చేస్తూ ఉన్నారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ని ఆ రోజుల్లో వర్గీకరణ ప్ర ప్రధానంగా తీసుకొని ఆ రోజున సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నటువంటి రావెల కిషోర్ గారు అప్పుడు ఉన్నటువంటి ఆ మంత్రి ఆధ్వర్యంలో వర్గీకరణ జీవో తీసుకొచ్చారు సంక్షేమ రంగాల్లో. మరి ఈ రోజున ఆ జీవోని పక్కన పెట్టి, అంటే సంక్షేమ రంగాల్లో ఇరవై ఐదో నెంబర్ జీవోని పక్కన పెట్టి వర్గీకరణ జీవోని ఇప్పుడు ఉమ్మడిగా రిలీజ్ చేస్తూ ఉంటుంటే, విడుదల చేస్తూ ఉంటుంటే మరి చైర్మన్లు ఎందుకు పెట్టినట్లు, మాదిగ కార్పొరేషన్ ఎందుకు ఇచ్చినట్లు? మరి మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్లు నియమించి ఇప్పుడు ఉమ్మడిగా రిలీజ్ చేస్తే వాళ్ళని ఆట వస్తువులుగా చూస్తున్నట్లా, అట్టబొమ్మలుగా చూస్తున్నట్లా, మాదిగలకి ఏ సంకేతం పంపదలుచుకున్నారు ముఖ్యమంత్రి గారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి సంక్షేమ రంగాల్లో ఈ రోజున మీరు విడుదల చేస్తున్నటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో ఉమ్మడిగా వెళ్ళటం వలన గతంలో ఏ మాదిరిగా అయితే మరి మాల సోదరులకి లబ్ధి చేకూరిందో ఇప్పుడు కూడా మాల సోదరులకి లబ్ధి చేకూరే విధంగానే ఉన్నాయి మీ ప్రయత్నాలు. అంటే మా పోరాటం చేసింది వర్గీకరణ కోసమైతే మా మా పోరాటం వల్ల మళ్ళీ తిరిగి మాలలకే మీరు అభివృద్ధి చేకూర్చేదిగా, సంతోషపరిచేదిగా ఉంటే ఈ వర్గీకరణ మీరు ఎందుకు చేసినట్లని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి వర్గీకరణ నేపథ్యం ఏదైతే ఉన్నదో బాధితుల పక్షాన నిలబడాలని, రిజర్వేషన్లు అందనటువంటి వాళ్ళకి ప్రథమ స్థానంలో పెట్టాలని, ఆ విధంగా చేస్తేనే సామాజిక న్యాయం అని సుప్రీంకోర్టు చెబితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు విరుద్ధంగా బలహీన వర్గాలకి, అట్టడుగునున్నటువంటి వాళ్ళకి, రిజర్వేషన్లు అందనటువంటి వాళ్ళకి ప్రథమ స్థానం ఇవ్వాలని చెబితే మీరు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలపడినటువంటి మాల సోదరులకి మీరు మొదటి స్థానంలో రోస్టర్ పాయింట్లలో రెండు వందల ఉద్యోగాలలో మొదటి వంద ఉద్యోగాలు వరుసలో వస్తే ఆ వందలో ఎనిమిది శాతం మాలలకు ఇస్తాము, ఆరు శాతం మాదిగలకు ఇస్తాము, ఒక శాతం ఉపకులాలు రెల్లి ఉపకులాలకు ఇస్తాము అని అంటే మాదిగలకి మీరు ఎక్కడ న్యాయం చేస్తారని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రోస్టర్ రోస్టర్ పాయింట్ల విధానం ఏదైతే ఉన్నదో దాన్ని మీరు పక్కన పెట్టి ఒకటి ఒకటి రెల్లి ఉపకులాలకి, ఏడు మాదిగలకు, ఏడు మాలలకు ఇచ్చి సమన్వయం చేయమని మేము పోరాటం చేస్తుంటే రాష్ట్ర విభజన తర్వాత మీరు మాలలకి పెద్దపీట మళ్ళీ వేస్తే మా ఉద్యమం మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టే పరిస్థితి వస్తుంది, కోర్టులకు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ విధంగా మరి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసింది మాదిగలైతే అవకాశాలు కల్పిస్తుంది మాలలకు అనేది ఇవాళ ప్రజల్లో నానుతా ఉన్నది. ఓట్లేసింది మాదిగలు, గెలిపించింది మాదిగలు. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి మాదిగలు అండగా నిలబడితే, మాదిగలు సామాజిక న్యాయం కోరుతూ వర్గీకరణ కోరితే ఇవాళ మేము మాలలకు వ్యతిరేకం కాదు, రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. కానీ అన్ని రాజకీయ పార్టీలు మాదిగ అండగా నిల మాదిగలకు అండగా నిలబడ్డాయి. సామాజిక న్యాయానికి పెద్దపీట చంద్రబాబు నాయుడు గారు వేస్తారని గతంలో మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మా మాదిగలు ఓట్లేసి గెలిపిస్తే మాలల పక్షాన నిలబడటం అంటే మాదిగలకు ద్రోహం చేయటమే కదా అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అంటే మాదిగలకు ఇంత తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంటుంటే మాదిగల ఐకాన్గా చెప్పుకునే మందకృష్ణ ఈ సందర్భంలో, ఈ సమయంలో, ఈ కీలక సమయంలో, ఎంతమ్మ దశకు చేరుకున్న సమయంలో మందకృష్ణ ఎక్కడ దాక్కున్నాడని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
కాబట్టి మందకృష్ణ వర్గీకరణ కోసం ఆయన త్యాగజీవని, ఆయన మాదిగల ఐకానని, పద్మశ్రీ అని అనేక రకాల బిరుదులతో ఆయన మాన్యశ్రీ అని కూడా పిలుస్తూ ఉన్నారు. మరి అలాంటి మాన్యశ్రీ ఎక్కడికి పోయాడని అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా మేము. అంటే ఇప్పుడు ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత ఇన్ని లోపాలతో కూడిన తర్వాత మందకృష్ణ గొంతెత్తకపోవడంలో ఆంతర్యం ఏంటని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. చంద్ర అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నీవు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఎందుకు నీ నోరు మోగబోయిందని అడుగుతా ఉన్నాం. ఏం ప్యాకేజీ తీసుకోవటం వల్ల నీ నోరు మోగబోయిందని అడుగుతున్నాం. ముప్పై ఏళ్ల మాదిగల శ్రమని, త్యాగాలని విస్మరించి ఈ రోజున పోరాట యోధుడిగా చెప్పుకున్న నువ్వు ఈ కీలక దశలో నువ్వు పక్కకు పోవటం అంటే మాదిగ జాతికి ద్రోహం చేయటమేనని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మాదిగల ఆకాంక్ష విషయంలో మరి మందకృష్ణ అనేవాడు పక్కకు పోయినప్పటికీ కూడా ఈ పోరాటాన్ని, మా మాదిగ జాతి హక్కుల్ని కాపాడుకునేందుకోసం, ఆ హక్కులు సాధించుకునేంతవరకు మా పోరాటాన్ని వెనుదిరిగే ప్రసక్తే లేదని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే ఈ నెల ఇరవై మూడవ తేదీన ఒంగోలులో, అదేవిధంగా ఇరవై ఆరున నెల్లూరులో, ఈ నెల ముప్పైన కడపలో, మరి మే నెల పదో తేదీన రాజమండ్రిలో, మే నెల ఇరవైన విశాఖపట్నంలో, మే నెల ముప్పైన అమరావతిలో మరి మాదిగ సంఘాలన్నింటి మేధావులని, ఉద్యోగులని, మహిళలను అందరినీ కూడా ఈ కులం విషయంలో సామాజిక న్యాయం జరగడం కోసం అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఖచ్చితంగా మేము ఒక మంచి నిర్ణయానికి వస్తాం. ఈ లోపుగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి, అంటే మేము ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ఏ రాజకీయ పార్టీని మేము నిందించటం లేదు, మేము కోరుతున్నదల్లా ఒకటే, మాదిగలు ముప్పై ఏళ్లుగా పోరాటాలు చేసి చంద్రబాబు నాయుడు గారే ఎస్సీ వర్గీకరణ గతంలో చేసింది ఆయనే, ఇప్పుడు చేస్తారని నమ్మింది కూడా మేమే, కాబట్టి మాకు సామాజిక న్యాయం చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ దశ దాటి మమ్మల్ని విస్మరిస్తే ఖచ్చితంగా ఈ మాదిగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశాల అనంతరం మరి మేము రాష్ట్ర ప్రభుత్వం మీద తాడో పేడో తేల్చుకోవటానికి, భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడానికి, ఏబిసిడి లక్ష్య సాధన కోసం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మన అన్ని ఉపకులాలను కూడా కలుపుకొని, అన్ని ప్రజాస్వామికవాదులు కూడా కలుపుకొని పెద్ద ఎత్తున భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆ పరిస్థితి రాకముందే నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ నుంచి చట్టం చేసేలోపు పునరాలోచించి మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయం చేయాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.